అయితే Pushpa2 cinema చూడడానికి అయితే ఢిల్లీ వచ్చినాం. యాక్చువల్ మ్యాటర్ ఏంటంటే మామ, మనం అయితే కులు, మనాలి, సిమ్లా అన్ని తిరిగేసినాం. మన ఛానల్ వీడియోస్ వస్తాయి, సో సబ్స్క్రైబ్ అయితే కొట్టి వెయిట్ చేయండి. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మాకు మార్నింగ్ పూట ట్రైన్ ఉంది Hyderabad కి, ఎర్లీ మార్నింగ్ 6 o'clock ఉంది. కానీ మేము ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఈవినింగ్కి మార్పించుకున్నాం, కేవలం Pushpa2ని IMAX లో చూడడానికి. అది కూడా ఎందుకంటే మన Hyderabad లో లేదు, ఎందుకుంటది, ఉన్న ఒక IMAX కూడా తీసేసిరు. మరి ఏం చేయాలి, ఢిల్లీలో ఎక్స్పీరియన్స్ కావాలిగా. మళ్ళీ ఎవరాడా బాయ్ పుష్ప సినిమా చూడాలంటే మినిమం IMAX ఉండాలి కాబట్టి ఇక్కడికి వచ్చేసినాం. అబ్బాయి మొత్తానికి పీవీఆర్ IMAX అయితే ఎక్స్పీరియన్స్ చేయడం ఢిల్లీ వచ్చినాం.
అవును,
ఢిల్లీలో చూడాలి అనుకున్నాం, చూస్తున్నాం.
చూస్తున్నాం. అది కూడా IMAX లో
ఎలా ఉండబోతుంది అనుకుంటున్నావు చెప్పు
కేక పుట్టిస్తుందని ఫీల్ అవుతున్నాం.
కదా, కుమ్మేద్దాం. ఎలా ఉంది ఎక్స్పీరియన్స్? నేను ఒక్కనే కదా భయ్, మా టీం మొత్తం, అంటే ఇప్పుడు దాదాపు మేము టూర్కి వచ్చిన వాళ్ళందరం పుష్ప చూడాలని అయినాం. సో మీ అందరం కలిసి రివ్యూ చేస్తాం. పీవీఆర్ IMAX కి అయితే సినిమా చూడడానికి వచ్చినాం. కాకుంటే ఇక్కడ ఉన్నది మైనస్ ఏంటంటే మనకలా ముందే టికెట్ లేరు. అంటే 7:15 షో కాబట్టి 7:10కే షో ఇస్తారు. కాకుంటే ఇది పీవీఆర్ మాల్ అంటే కొద్దిగా మనకాడ హడావుడి ఉంటుంది కదా.
అంటే ముందు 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 మన దగ్గర అడవాడు ఉన్నప్పుడు లేదు ఇట్లా,
అడ్డుంది అడ్డుంది, అసలైన బిల్డింగ్ అక్కడ ఉందన్నమాట. అయితే
కానీ ఎవరు లేరు ఆడ, అంటే ఢిల్లీ కాబట్టి.
ఆ తెలుగు షో బ్రో, ఇది ఢిల్లీలో తెలుగు షో, ఢిల్లీలో హిందీ షో చూడు తగలబడిపోతుంటే ఆడ.
మన తెలుగులో అసలు టెక్కి స్లాట్లు అయినాయి కదా,
అసలు Hyderabad లో IMAX ఎందుకు లేదు?
ఎందుకు లేదా? తీసేసారు భయ్యా.
అదే ఎందుకు తీసేసిరు?
అదే నాకు అర్థం కాదు. మంచి IMAX ని ఉన్నది ఒకటే IMAX Hyderabad లో, అంత పెద్ద డెవలప్ అయ్యే ఫ్యూచర్ సిటీని IMAX చేసి పాడు చేసిర్రు.
కానీ నేను విన్నంత వరకు అప్డేటెడ్ IMAX అని వస్తామని తీసేసిరనే విన్నా.
P6 చేసిర్రు IMAX ని.
ఓ my God.
IMAX లా ఉంటే బాగుండేది.
ఇప్పుడైతే మనం థియేటర్ ముందరికి అయితే వచ్చినాం. We will show the theatre how it will look like.
Priya
ఇది ఇంగ్లీష్ ఇంత అవసరం ఆరా, చేతులు పడక తెలుగు మాట్లాడంటే నిజం చెప్ప నాకు తెలుగు వచ్చు, ఇంగ్లీష్ అంత రాదు, మాట్లాడతా.
బ్రో ఎగ్జైటెడ్ ఆ సినిమాకి? పుష్ప
ఫీలింగ్ ఎగ్జైటెడ్ బ్రో, కానీ నెవర్ ఎక్స్పెక్టెడ్ ఢిల్లీలో చూస్తాను అయితే.
Alluarjun ఫ్యాన్, Alluarjun ఫ్యాన్ ఇద్దరు, bye fans, BH capital A capital A I fans.
Bye fans,
స్పెషల్గా ట్రైన్ టికెట్ లేట్ చేసి మరీ ఇక్కడికి వస్తున్నాం. అది
అట్లా
PVR biggest IMAX లో చూడాలని.
నాకు ఈ థియేటర్ బాగా ఎందుకు నచ్చింది తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ నా ఫేవరెట్ KFC ఉంది.
వావ్.
దాని పక్కన స్టార్బక్స్.
సెకండ్ ఆఫ్ ఆల్ theatre పేరు ఉంటుంది చూడు, ప్రియాలో కలిసి ఉంది. అంటే ప్రియా అనే అమ్మాయి మాకు తెలియదు, కాకుండా ఆ పేరు వింటుంటే భలేగుంది. వచ్చాం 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 IMAX PVR IMAX కి అయితే వచ్చేసినాం. PVR మోకోబార్ చూద్దాం IMAX screen ఎలా ఉండబోతుంది, సౌండ్ సిస్టమ్ ఎలా ఉండబోతుంది, ఢిల్లీలో బిగ్గెస్ట్ IMAX ఎలా ఉండబోతుంది. ఈ కామన్ థియేటర్ తేడా ఏంటంటే IMAX వాడు డబ్బులు ఎక్కువ ఉంటాయి అనమాట. బాగా డబ్బు ఎక్కువ ఉన్న వాళ్ళు వస్తారు కదా, ఇట్లా డైరెక్ట్ ఇలానే సామాన్లు కూడా అమ్ముకుంటాడు. పైన థియేటర్ అందులోనే అటాచ్డ్గా సామాన్లు కూడా అమ్ముకుంటాడు. మొత్తానికి అయితే మేము 8 మెంబర్స్ ఉన్నాం. ఇక్కడ 8 సీట్స్ బుక్ చేసినాం. 8 మెంబర్స్ కలిపి జస్ట్ 4000 పడ్డది. పెద్దగా ఎక్కువ ఏం పడలేదు, చాలా తక్కువనే ఉన్నది సినిమా టికెట్లు కూడా. ఇలా పేమెంట్ డన్ కరో, ఏదిరా రాట్లే.
Done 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 done. Transaction pending. వచ్చేసిన Imax కి అయితే వచ్చేసిన అనమాట. మా చిన్నప్పుడు Hyderabad ఉంది, సో అందరు చూసారు. మేము పెద్ద అయ్యేసరికి ఉన్నది మూసుకొని పోయింది, సో మేము చూడలేకపోయినాం, అందుకే Delhi కి వచ్చేసిన. టోటల్ స్క్రీన్ అయితే ఇలా ఉందన్నమాట IMAX the. చాలా పెద్దనే ఉంది స్క్రీన్ అండ్ ఆల్సో సీటింగ్ కూడా, కెపాసిటీ కూడా చాలా మంచిగా ఉంది. సీట్ కంఫర్టబిలిటీ అబ్సల్యూట్ కేసీపీడి అన్న. సీట్లు అయితే మనకంటే చాలా బాగున్నాయి. పుష్ప సినిమా చూడటం అయితే అయిపోయింది. అండ్ నాకు బాగా నచ్చింది ఏంటంటే first of all Alluarjun acting అనమాట. Alluarjun యాక్టింగ్ అనమాట. ఎందుకంటే Sukumar ఎలా గుంజాలో అంతవరకు గుంజిండు. సెకండ్ డే వచ్చేసరికి స్టోరీ కొంతమంది డల్ ఉందంటారు. సరే, స్టోరీ పరంగా చూసుకుంటే అది మొత్తం థర్డ్ హాఫ్ కోసం ఒక సెట్ ఆఫ్ క్లియర్ చేసినట్టు అనిపించింది. ఫస్ట్ హాఫ్ ఉన్న కాన్ఫిడెన్స్ వరకు సెకండ్ హాఫ్లో అయిపు చేసినంత వరకే కనపడ్డ స్టోరీ. సో థర్డ్ హాఫ్కి పెద్దగా ఏం లింక్స్ ఇవ్వలే, ఇచ్చిన చిన్న చిన్న లింక్స్తోనే ఏం చేస్తాడు అనేది ఎవరు తెలియదు. సో దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే థర్డ్ హాఫ్ ఏం జరగబోతుందో మనకు తెలియదు. ఇంకా ఫైనల్ వచ్చేసరికి డిఎస్పి గారు, Sukumar, ఈ రెండిట్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే Sukumar బ్రిలియన్స్ అయితే సినిమాలో కనపడ్డది. Sukumar బ్రిలియన్స్ అయితే నాకు కనపడ్డది. ఆ గంధపు చెక్కలు మాయం చేసేది ఎట్ల బండ్లతో ఒక సీన్ ఉంటుంది, అదొకటి. అండ్ ఆల్సో వాటర్ ఒకటి ఉంటుంది అక్కడ ఒకటి. ఈ రెండు ఇట్లా Sukumar బ్రిలియన్స్ అయితే నాకు కనపడ్డది. సెకండ్ ఇక డిఎస్పి ఫైట్ సీన్స్లలో బ్యాక్గ్రౌండ్ కొట్టిండు. ఒకటి సాంగ్ ఇప్పుడు మనకి రీసెంట్గా రిలీజ్ అయింది చూడండి జాతర, ఆ సాంగ్లో DSP background music, Sukumar direction, Alluarjun acting. ఇక మాట్లాడుకోవాలంటే ఒక హాఫ్ అన్ అవర్ 25 నిమిషాల నుంచి 20 నుంచి 30 నిమిషాల ఎపిసోడ్ ఉంటుంది. సాంగ్స్ లైన్ రెండు సాంగ్స్ వచ్చి, ఒక సెంటిమెంటల్ సీన్ వచ్చి, ఒక ఫైట్ వచ్చి, ఇంకా కేసీపీడి అబ్సల్యూట్లీ కేసీపీడి ఉంటుంది. అండ్ ప్రీ క్లైమాక్స్ లో ఒక ఫైట్ వస్తుంది, రప్ప రప్ప అని క్లైమాక్స్ లో ఒకటి వస్తుంది. ఇంకా అక్కడైతే నాకు డిఎస్పి మ్యూజిక్ లేపిండబ్బా, సూపర్ అనిపించింది. Alluarjun కూడా ఎరగా తీసి పడేసింది ఈ సినిమాలో. ఇంకా కలెక్షన్స్ హిట్ ఆఫ్ ఫ్లాప్ అనేది మాట్లాడడానికి మనం ఎవరం కాదు, because 10 మందికి 10 రకాలుగా నచ్చుద్ది సినిమా అనేది. Finally collections will speak.